హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీతో ఒక మాట చెప్పుకోవాలి. నేను ఎంత సేద్యమైనా చేస్తాను, ఆడవాళ్ళ పని మగవాళ్ళ పని నాకు రాదు అనకుండా నేను చేసుకుంటాను నా సేద్యము. కానీ ఇంత కష్టపడి మనశ్శాంతిగా ఉండేది ఇంట్లో సుగాల వల్ల. అలాగే ఇట్లా ఆవులు బిడ్డల చూస్తేనే మనకు మనశ్శాంతి వస్తుంది. కానీ మా యావకైతే ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఆ యావకాలు చూస్తుంటే నాకైతే ప్రాణం పోయేంత పని అయిపోయింది. ఎందుకంటే అట్లా ఇట్లా అట్లా ఇట్లా పరిగెత్తుకొని ఆట ఆడిస్తాను. ఎక్కడన్నా పోనీ నేనుంటేనే ఎవరో పాలు పిండిచ్చేది, ఇంకెవరిని కూడా పిండిస్తాను లేదు. నా బిడ్డ కన్నా హెచ్చుగా చూసుకొని నా యావని. అట్లా అది శనికాటుగా ఒగ్గు వచ్చి అయితే నడుము పైన కుసునుకునేసింది. ఆపద ఎట్లని అట్లా డాక్టర్ని పిలిపించి ఇంజక్షన్ వేయించి చూపించింది. కానీ డాక్టర్ని ఇంకా కాలేదు. అది రాంగ రాంగ మేత ఇచ్చి పెట్టేసి తొంపుగాని నావు ఇట్లా అయిపోయింది. పది లీటర్లు పది లీటర్లు పాలు ఇస్తాండి అట్లా ఆవు ఇట్లా అయిపోయా. ఇప్పుడు చూస్తే దొ దొక్కలని ప్రాణం నోట్లోకి వచ్చినట్లుంది. దొక్కలని ప్రాణము నోట్లోకి వచ్చినట్లుంది దాని పరిస్థితి. నాను ఇంకా అయితే చూసి తట్టుకునే అవుతా లేదు. ఇంత కష్టపడి ఆవులతో మేపుకొని సేద్యం చేసుకొని అన్నీ చేసుకుంటున్నారు. ఆవుకి ఇట్లా చూస్తుంటే నాను ఇంకా అయితే అవుతా ఉండలేదు. ఎన్నో దేవుళ్ళ తగ్గిపోయి పూజలు చేసుకొచ్చిన నా యావకు మేలు కావాలని, కానీ యా దేవుడు కనికరం చూపించలేదు. సాకింది సాకింది ప్రేమ అయితే ఇలా ఉంటుందేమో. ఎవరి మీద కూడా యా యా పైన మీద కూడా హెచ్చుగా ప్రేమను పంచకూడదు, చూసుకోకూడదు అని అయితే నాకైతే అనిపించేసింది. ఇప్పుడు ప్రాణం పోయి పోక కాళ్ళు చూసుకొని ఇట్లా గోక్కుంటూ గోక్కుంటూ అయితే అది కూడా నేను ఏడుస్తున్నానని చెప్పేసి దాని కళ్ళలో కూడా నీళ్ళు వస్తా ఉంటే నా ప్రాణం అయితే పోయేంత పని అయిపోయింది. నేను ఎప్పుడు కూడా ఇంతగా ఏడ్చుకోలేదు. నేను ఎక్కడైనా పనికి పోయి వచ్చినా కూడా నా యావకలు చూస్తా అంటే రెండు చేపలు లేకున్నా రెండు చేపలతో అంత కొమ్ములు పట్టుకొని ఆడించుకొని పాలు పిండుకుంటా అన్నీ. ఎట్లా పరిస్థితుల్లో అయినా కూడా యావ ఎవరిని కూడా రాణిస్తాను లేదు పాలు పిండేదానికి, నేనే పిండుకుంటా అంటే అట్లా ఆవు ఈ పొద్దు ఈ పరిస్థితిలో అంటే నా మనసు అయితే చాలా బాధగా ఉంది. ఎంతగా అంటే నా ప్రాణం నన్ను ఇంకా పోయేంతగా అట్లుంది నా యావకలు చూస్తా అంటే నా పరిస్థితి. ఇట్లా బాధ మట్టుకు ఎవరు కూడా రాకూడదని నేనైతే కోరుకుంటున్నా. నాకైతే యా దేవుడు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు.
ఇలాంటి వీడియోలు తీయొచ్చినా తీయకూడదు. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా బాధగా పెట్టే ఉండదు వీడియో. కానీ ఈరోజు పెడుతున్నాను అంటే నాను ఇంకా అయితే నా యావకలు చూస్తా అంటే నాను ఇంకా అయితే అవుతా ఉండదు. నేను ఎప్పుడు కూడా ఇంటిని ఇంకా బోర్తకు వచ్చినానంటే నా యావకలు చూసి నేను మళ్ళీ ఎక్కడైనా కానీ పోతా అన్ని, ఎట్లా పరిస్థితుల్లో అయినా సరే, ఎట్లా పరిస్థితులు అయినా నా యావమోగం చూసుకొని నేను ఎక్కడైనా కానీ పోతా అని. దాన్ని నా దగ్గరలో మా ఇంటి సేద్యం అయితే దాన్ని దాన్ని నా దగ్గరలో కట్టుకొని మాట్లాడుచుకొని నా సేద్యం నేను చేసుకుంటాను. అట్లా ఆవు చూసారు కదా, ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంటే నాను ఇంకా అయితే ఉరువు అవుతా ఉండదు. ఇంకా యా యావను కూడా నేను ఇంత బెమ్మగా చూసుకోను, నా లైఫ్లో కూడా నేను చూసుకోను. ఈ పరిస్థితి మటుకు మీ ఎవరికి రాకూడదు. చూడండి దాన్ని పడే బాధ ఎట్లుందో, తలకాయ అయితే ఉట్టూరం కిందకి వేసింది. మీతో ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. నా మనసులో బాధ, నా గుండెల్లో బాధ మీకైతే చెప్పుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు తీయొచ్చినా తీయకూడదు. నాకు నిజంగా మా అమ్మతో నాకు తెలియదు ఫ్రెండ్స్. నా యావకలు ఈ పరిస్థితి చూస్తుంటే నాకైతే ప్రాణం పోయేంతగా ఉంది కాబట్టి మీతో చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్.